నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
పత్తి రైతుల ఖాతాల్లో నేరుగా నగదు జమ. నరేంద్ర మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం, కృతజ్ఞతలు తెలిపిన ఎమ్మెల్యే బీవీ, రైతులు. ప్రభుత్వం సీసీఐ కేంద్రాల ద్వారా పత్తి కొనుగోలు చేసి పత్తి రైతుల ఖాతాల్లో నేరుగా నగదు జమ చేసినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ ప్రధాని నరేంద్ర మోదీ, సీఎం చంద్రబాబు, డిప్యూటీ పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్ యార్డులో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో రైతులు, టీడీపీ నాయకులు, ప్రజలు పాల్గొని పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు. వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ రైతులకు న్యాయమైన మద్దతు ధర లభించేలా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు అభినందనీయమన్నారు. పంటలకు గిట్టుబాటు ధర కల్పించడం, మధ్యవర్తుల ప్రమేయం లేకుండా నేరుగా రైతుల నుంచే కొనుగోలు జరిపి రైతుల ఆదాయం పెంచడమే ప్రభుత్వం ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. అన్నదాత సుఖీభవ, ఇన్పుట్ సబ్సిడీలు, ఉల్లి పంటలకు ఊరట నష్టపరిహారం, మద్దతు ధర కొనుగోలు వంటి పథకాల ద్వారా రైతుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని కృషి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు Bhaskar Chandrasekhar, market committee chairman K Mallaiah, town bank chairman Urukundaiah Shetty, A M C chairman, పట్టణ టీడీపీ అధ్యక్షులు ఎంబీ మహేష్, ఎమ్మిగనూరు మండల టీడీపీ కన్వీనర్ కేటీ వెంకటేష్, గోనెగండ్ల మండల కన్వీనర్ తిరుపతయ్య, నందవరం మండల కన్వీనర్ కాసిం వలి, మండల నాయకులు, స్థానిక నాయకులు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వంలోనే ఇంత అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది.
ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏది చూసినా కూడా మన చంద్రబాబు నాయుడు ఆలోచన చేసినాడు. మరి పైన మా నరేంద్ర మోడీ గారు కూడా ఆలోచన చేసి ఈరోజు మరి పత్తికి గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పి సీసీ పెడితే ఈరోజు ఎనిమిది వేల నూట ముప్పై రూపాయలు కొనుగోలు కొనేటువంటి వ్యక్తి.
రైతుల దగ్గర కొనుగోలు చేసినటువంటి పత్తికి దాదాపు ఎమ్మిగనూరు తాలూకాలో ఒక కోటి నూట ఇరవై ఆరు కోట్లు దాదాపు రైతుల దగ్గర సీసీఐ దగ్గర కొనడం జరిగింది. ఒక కాన్స్టిట్యున్సీలోనే ఇంత అమౌంట్ కొన్నారంటే రైతులపై ఎంత ప్రేమాభిమానాలు ఉన్నారో మన తెలుగుదేశం ప్రభుత్వం అని, కూటమి ప్రభుత్వం అని తెలియజేసుకుంటూ.
బివి జయనాగేశ్వరరెడ్డి ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి రైతులకి ప్రతి ఒక్కరికి ఏ పంట వేసినా కూడా నష్టపరిహారం కానీ పంట కానీ అన్ని విధాలుగా రైతులకు సహాయం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తుంటున్నాము. పంటలు పండించుకొని ఆరోగ్యంగా ప్రశాంతత వాళ్ళు చూసుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ధరల స్థిరీకరణ నిధి కింద మూడు వేల కోట్ల రూపాయలు మూటగట్టి మూలకు పెట్టామే. రైతులు ఏదన్నా ఆపదొస్తే పంటలు ఇబ్బంది పడితే అతివృష్టి కానీ అనావృష్టి కానీ వస్తే ఆ మూలధనాన్ని వాడుకొని మీకు మేలు చేస్తామని ఒక అబద్ధపు ప్రచారం చేసి ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆ మూట మూటల ఆ మూడు వేల కోట్ల రూపాయలలో మూడు రూపాయలు కానీ రైతులకు అందియలేదని తెలియజేసుకుంటున్నాం. ఈరోజు సీసీఐ ద్వారా కేవలం ఎమ్మిగనూరు మండలంలో మాత్రమే ఏడు వేల ఎనిమిది వందల యాభై ఐదు మంది రైతులకు గాను ఒక లక్ష అరవై నాలుగు వేల క్వింటాళ్ళు ఇక్కడ అమ్మకం జరిగింది. అందుకు గాను నూట ఇరవై ఆరు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు ఇక్కడ రైతుల అకౌంట్ లో డబ్బులు జమ చేయడం జరిగింది. అలాగే ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని ప్రతి చిన్న విషయాన్ని కూడా చట్టసభలలో మాట్లాడుతూ ఇక్కడ ప్రజల స్థితిగతుల గురించి చట్టసభలలో గొంతెత్తి గర్జించే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి గారు.
మరి ఈ రోజు ఏ విధంగా కూడా నష్టపోకుండా రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పిస్తూ, మరి పండించిన పంటను కూడా సీసీ ధర కొనుగోలు చేస్తూ, మరి ఈ రోజు సకాలంలోనే డబ్బులు అందించి వారందరికీ కూడా తోడ్పాటు అందించే కార్యక్రమం చేపట్టినటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేసినటువంటి మేలు ఎవరు కూడా మర్చిపోకూడదు.
ప్రభుత్వంలో చూస్తే ఈసారి నష్టపోతే వచ్చే సంవత్సరం డబ్బులు వచ్చేవి. అలాంటి పరిస్థితులు అది కూడా మనం ఇంత అప్పుడు ఇంకా ఎక్కువ కూడా ఇచ్చిన ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేసింది అనేది ఆలోచన చేసి ఈ ప్రభుత్వానికి ఎల్లవెల్ల అండగా ఉండాలని.
కార్యక్రమం ఉద్దేశించి ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్ యార్డ్ అసోసియేషన్ పెద్దలు, town bank chairman Pratap Urkunda Shetty sir గారిని కూడా రెండు మాటలు.
చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ లో ఉన్న, అమరావతిలో ఉన్న, చంద్రగిరిలో ఉన్న రైతుల మీదే ప్రేమ. ఏం చేసినాము, ఇంకా ఏం చేయాలా? చంద్రగిరిలో ఉంటూ పత్తి డబ్బులు వేయించినాడు. ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి రైతుల మీద ఇంత ప్రేమ చూపించలేదు. రైతులకు కంది కందికి మద్దతు ధర, పత్తికి మద్దతు ధర, ఆయన మద్దతు ధర ప్రారంభించిన తర్వాతే మార్కెట్లో కూడా అదే ధర కొనే పరిస్థితికి ఈ రోజు వచ్చింది. అంటే మనకు రైతులు ఎక్కడ అమ్ముకున్నా ఇప్పుడు గిట్టుబాటు ధర లభిస్తుందని అర్థము. కాబట్టి రైతులకి వ్యాపారస్తులకి అవినాభావ సంబంధం ఉందని నేను ఈ సమావేశంలో.
అయితే కందలకైతేనేమి, జొన్న మొక్కజొన్నలకైతేనేమి, పత్తికైతేనేమి అన్ని మద్దతు ధర ఇచ్చినారు. ఉల్లిగడ్డకి రైతులు పడినవి. మన ఇప్పుడు కందలకి మన ఆరు వేలు మూడు వందలు పోతున్నాయి. ఇప్పుడు ఎనిమిది ఎనిమిది వేల రూపాయలు మద్దతు ధర పెంచినారు. అందరికీ రైతులకైతేనేమి అందరికీ బాగా చేసిన మన టీడీపీ ప్రభుత్వం అయితేనేమి, మన కురు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అయితేనేమి అందరికీ వచ్చింది.
భారతదేశానికి రైతు ఆధారమని, రైతే గనక లేకుంటే ఏ జీవి కూడా ఈ యొక్క భూప్రపంచం మీద ప్రాణాలతో ఉండేది కాదు. మరి అటువంటి రైతు ఇవాళ జీవనం సాగిస్తున్నాడంటే దానికి ముఖ్య కారణం కూటమి ప్రభుత్వమే.
మన చంద్రబాబు గారు సార్ గారు ఏం చెప్తారంటే, మీరు ఏది ఇచ్చిన పథకాల్ని వాళ్ళకి డైరెక్ట్ గా మేము లబ్ధిదారులు వచ్చిన తర్వాత మేము పోయి కాంటాక్ట్ చేసి దాన్ని అలాగే చేస్తే ఈ గవర్నమెంట్ రెండు వేల నలభై ఏడు వరకు ఉంటుంది. ఎనిమిది వేలకు మా మద్దతు ధర ఇస్తారంటే మీరు అర్థం చేసుకోండి. రైతులు కూడా మీరు ఆలోచించి, ఇంకోటి యూరియా గురించి చాలా ఇచ్చేస్తున్నారు, అది తప్పు.
యూరియా మనకి డెఫిసిట్ రావడానికి కారణం పోయిన గవర్నమెంటే. అది మెచ్చుకోవాలి సార్. కానీ ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలు అంటే ఆయన గ్రేటే. మేము నలభై యాభై సంవత్సరాలు మేము వేస్ట్. ఎందుకంటే మేము ఆ దిగుగా వెళ్ళాలి. ఆ విధంగా టెక్నాలజీగా మేము వెళ్తే రానున్న రోజుల్లో మన కాదు మా పిల్లల భవిష్యత్తుకి మంచి ఇది ఉంటుంది.
ఈ సిసిఐ ద్వారా రాష్ట్రం అంతా దాదాపు డెబ్బై ఒక్క వేలు డెబ్బై రెండు వేల మందికి ఉపయోగపడేటట్టు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సిసిఐ కొనుగోలు విషయం తీసుకొచ్చినారు. కానీ స్వార్థంగా మన గౌరవ శాసనసభ్యులు బివి జయనాగేశ్వర రెడ్డి గారు ఏం చేశారో తెలుసా? దాదాపు దాంట్లో మేజర్ శాతం సిసిఐ వాళ్ళంతా ఎమ్మిగనూరుకు వచ్చి వీలైనంత ఎమ్మిగనూరు రైతుల దగ్గర నుంచి సిసిఐ దాదాపు నూట ఇరవై ఆరు కోట్లు ఎక్కడా కూడా మన జిల్లాలో ఎక్కడా లేదు, అది ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీలోనే జరిగింది. వీలైనంత సిసిఐ ద్వారా ఎక్కువ పత్తిని కొనుగోలు చేసి మన పత్తి రైతులకి లాభం చేకూర్చే విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చినారు. అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు ఎంత అవసరమో ఇక్కడ మన ఎమ్మిగనూరులో మన బివి జయనాగేశ్వర రెడ్డి గారు అవసరం కూడా అంతే ఉంది. కాబట్టి రైతులందరూ ప్రతి ఒక్కరు రైతు సంక్షేమమే కాదు, జయనాగేశ్వర రెడ్డి గారు కానీ ఆయన విజన్ కానీ మీరు ఎప్పుడన్నా చూసుకోండి, చాలా దగ్గరగా ఉంటాయి. ఆయనకి ఆయనకి పార్టీ తప్ప, పార్టీ కార్యకర్తలు తప్ప, పార్టీ అంటే పిచ్చి అభిమానం తప్ప సొంత స్వార్థం లేని నాయకులు ఎవరైనా ఉన్నారంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ జయనాగేశ్వర రెడ్డి గారు. జయనాగేశ్వర రెడ్డి గారికి ఎవరి బంధువులు బంధుత్వాలు బావలు బావమరుదులు కాదు, మనమే బావలు, మనమే బావమరుదులు, మనమే అన్నలు, మనమే తమ్ముళ్ళు. ఏ ప్రయోజనమైనా కానీ నేరుగా మన ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి మన కార్యకర్తలకే లబ్ధి పొందుతున్నారు. ప్రతి ఒక్కరు అది.
చాలా మంది మాట్లాడినారు, నేను ఎక్కువ సమయం తీసుకోకుండా ఒక మూడే మూడు నిమిషాలు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏమంటే ఒకే ఒక వ్యక్తి మారాడు, అది ఆ వ్యక్తి గతంలో జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఈ రోజు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. గత ప్రభుత్వంలో రైతుకు మేలు చేస్తానని చెప్పి రైతు భరోసా కేంద్రాలు పెట్టి కేవలం మాటలకు రంగులు పూసి డబ్బులు ధరల స్థిరీకరణ కోసం పెట్టి రైతుల్ని ఆదుకుంటామని చెప్పి పెద్ద పెద్ద మాటలు చెప్పిన ఆ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఏమీ చెయ్యనందుకే గట్టు పంచాయతీలు పెట్టి ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చి రైతుల మధ్యలో ఈ రోజు కులాల కుంపట్లతోటి ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి పొలాల మధ్య గట్టు పంచాయతీలు పెట్టి భూములు ఆస్తులు రైతులు ఆత్మహత్యలు చేసుకునే విధంగా చేసిన గవర్నమెంట్ గత గవర్నమెంట్ అయితే, ఈరోజు అన్నదాత సుఖీభవ అని అన్నదాత సుఖీభవ అని చెప్పి సంక్షేమ పథకాల విషయంలో ఆ రోజు ఎలక్షన్ల ముందు మనకు చెప్పిన మాటలు చెప్తూ మేమందరం మనందరం అనుకున్నాం, ఏదో రైతుకు ఊరికే మద్దతు ధరలాగా రైతుకు రైతు భరోసాలాగా డబ్బులేసేసి మా ముఖ్యమంత్రి గారు చేతులు దులుపుకుంటారేమో అనుకున్నా, నేను కూడా అనుకున్నా. కానీ ఈరోజు ఏం చేస్తున్నారంటే రైతు భరోసా లాంటి అన్నదాత సుఖీభవని ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో ఇరవై వేల రూపాయలు ఇవ్వడమే కాకుండా గత ప్రభుత్వంలో చెప్పినటువంటి మాటలు చంద్రబాబు నాయుడు గారు అంటే వర్షాలు పడవని విష ప్రచారం చేసినటువంటి ఆ గవర్నమెంట్ ని భగవంతుడు కురిపించే వర్షాల మీద కూడా రాజకీయాలు చేసిన ఆ గవర్నమెంట్ కి ప్రజలు బుద్ధి వచ్చేలాగా నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు దించి నూట అరవై నాలుగు సీట్లతో కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెస్తే, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కాలు పెట్టిన మరుక్షణం నుంచి వర్షాలే వర్షాలు, వానలే వానలు. మరి రాయలసీమలో ఈరోజు ముఖ్యంగా ప్రతి చెరువులు నింపి ప్రతి రిజర్వాయర్లను కూడా ఈరోజు నిండు కుండలాగా పెట్టిన మొనగాడు మగాడు నారా చంద్రబాబు నాయుడు గారు. వారికి రైతులకు మేలు చేసినటువంటి మంచి నాయకులు, మంచి ప్రభుత్వం ఉంటే ఏ రకంగా మంచి జరుగుతుందో అనే విధంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పాలాభిషేకం చేసి వారికి మనందరం కృతజ్ఞతలు తెలపడమే కాకుండా మీడియా మిత్రుల ద్వారా అదే రకంగా మన క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్న మన లీడర్లందరం కూడా మన మన గ్రామాల్లో రైతులకు ఎవరికైతే ఈ పత్తి ద్వారా కొనుగోలు చేసి నూట ఇరవై కోట్ల రూపాయలు ఈరోజు కొనుగోలు చేసినటువంటి ఒక గొప్ప విషయాన్ని, ఉల్లికి నూట ముప్పై కోట్ల రూపాయలతో పడినటువంటి డబ్బుల విషయాన్ని, అదే రకంగా ఈ రోజు మనం చెబుతున్నటువంటి ఏదైతే డ్రిప్ ఇరిగేషన్ కానీ, రైతులకు సాయిల్ టెస్టింగ్ కానీ ఈ రోజు చెప్పుకుంటూ పోతే ఈ రకంగా చేసేటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా మనం క్షేత్రస్థాయిలో, గ్రామ స్థాయిలో మనందరం కూడా చెప్పాల్సిన బాధ్యత ఉందని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తాను. ఈ దేశంలోనే సంక్షేమ పథకం అంటే పెన్షన్ అంటే దేశంలోనే అత్యధికంగా ఇస్తున్నటువంటి పెన్షన్ మన ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు. అట్లాంటి పెన్షన్ ని కూడా వికలాంగుల ముసుగులో మోసం చేసి అన్ని బాగున్నవాడు నాకు ఏమీ చేతులు లేవు కాళ్ళు లేవని వీడియో పెట్టి మీరే చూశారు ఏ రకంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నేను అందుకే ఈరోజు మనము చేస్తున్న ప్రతిదాన్ని కూటమి ప్రభుత్వానికి ఈరోజు మన నాయకులందరికీ కూడా పాలాభిషేకం చేసి వాళ్ళ కృతజ్ఞత తెలపడమే కాకుండా నాయుడు గారికి పేరు పేరున మా లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారి, డిప్యూటీ సీఎం గారికి, నరేంద్ర మోడీ గారికి మనందరం కూడా ఈరోజు పాలాభిషేకం చేయడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వ నాయకత్వం వర్ధిల్లాలి, కూటమి ప్రభుత్వ నాయకత్వం నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వ నాయకత్వం.
వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వ నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వ నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ప్రభుత్వ నాయకత్వం, కూటమి
ప్రభుత్వ నాయకత్వం, కూటమి ప్రభుత్వ నాయకత్వం. మా ఎమ్మిగనూరు నియోజకవర్గ రైతుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా రైతుకు కష్టం వస్తే ఆదుకునే ప్రభుత్వంగా గత ప్రభుత్వాలు కాకుండా నిర్లక్ష్యం చేసి వ్యవసాయ రంగాన్ని అన్ని రంగాలతో పాటు కుదేలు చేసినటువంటి ఆ ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెబితే, ఈ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ ప్రధానమంత్రుల గారి నాయకత్వంలో ఎన్డీఏ గవర్నమెంట్ లో ఉన్నటువంటి మేము, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క రైతుకు కూడా కష్టం వచ్చినప్పుడు ఈ రోజు నిలబడడం జరుగుతోంది. ధరల స్థిరీకరణ అని చెప్పి మోసం చేసిన గత ప్రభుత్వంలా కాకుండా పంటకు మద్దతు ధర కల్పిస్తూ రైతు భరోసా కేంద్రాలంటూ భరోసా లేనటువంటి కార్యక్రమాలు చేసిన గత ప్రభుత్వంలా కాకుండా రైతు సేవ కేంద్రాలుగా పేరు మార్చి ఈ రోజు పిఏసి సొసైటీల ద్వారా యూరియాలు సకాలంలో అందించడమే కాకుండా అదే రకంగా నష్టపోయినటువంటి ఉల్లి రైతులకు ఈ రోజు నూట ముప్పై కోట్లు ఈ యొక్క పత్తి కొనుగోలు విషయంలో మద్దతు ధర ప్రకటించి ప్రతి రైతు కూడా ఈ రోజు సంక్రాంతి పండుగ సందర్భంగా బ్రహ్మాండంగా పండుగ చేసుకునే విధంగా ఒక్క మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోనే నూట ఇరవై ఆరు కోట్ల రూపాయల పైచురుకు కొనుగోలు చేసి సీసీఐ ద్వారా ఈ రోజు రైతులందరూ కూడా ఒక పండుగ వాతావరణం కల్పించిన మా కూటమి ప్రభుత్వానికి పాలాభిషేకం చేసి మా నాయకులు మేము మా రైతుల తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం.